ద్రౌపది గుడ్డలిప్పుతున్నప్పుడు ఆమె నలుగురు పేర్లే చెప్పింది. భీష్మాచార్య, ద్రోణాచార్య, కృపాచార్య, అశ్వత్థామ. ఆ నలుగురు మౌనంగానే ఉన్నారు. ఒక్కడు కత్తి తీయలే, ఒక్కడు గద తీయలే, నోరు గుడిప్పలే. మేధావులు కొజ్జోలు లెక్క ఉండొద్దు, నోరిప్పాలే, ప్రశ్నించాలే, గల్లా పట్టాలే, గల్లా నింపుకున్నోడు గల్లా పట్టాలే. విదురుడు లెక్క ఉండాలి. విదురుడు చిన్నోడైనా కూడా తప్పని చెప్పిండు, ఆయన మాట్లాడలేకపోతే వాకౌట్ చేసి వెళ్ళిపోయిండు. మనం బలహీనంగా గొంతున్నా సరే, బలహీనంగా మాట్లా ఉన్నా సరే మన గొంతు, ఆ గొంతు వినిపించాలి. భీష్మాచార్య ద్రోణాచార్యుల లెక్క కొజ్జోల్లాగా ఉండొద్దు. పోరాటం చేద్దాం, అందరిని కలుపుదాం. పోరాటానికి ఎవరెవరు కలిసి వస్తారో వాళ్ళందరినీ మన ఎంట తీసుకొని పోదాం. ద్రౌపది సభనే గుర్తుపెట్టుకోవాలి మేధావులు. ద్రౌపదికి జరిగిన అవమానాన్ని గుర్తుపెట్టుకోవాలి. మౌనంగా ఉండొద్దు. ఆచార్యులు అందరూ మౌనంగానే ఉంటారు, ఎప్పుడు మాట్లాడరు. మేధావులు ఎవరు మాట్లాడరు. పేదోడు మాట్లాడతాడు, అమాయకుడు మాట్లాడతాడు, గుడ్డలు లేనోడు మాట్లాడతాడు, తాగుబోతు కూడా మాట్లాడతాడు. మేధావులు మాట్లాడరు. అందుకనే మేధావులు అంటోళ్ళు intelligence which is brain of the nation has become faeces of the nation. జాతి మేధస్సు జాతి పెంట అయింది, ఫీకస్ అయింది. ఫీకస్ మెటీరియల్ తీసి బయటపడేద్దాం. మేధావులను కూడా గల్లా బట్టి తీసుకొద్దాం, గల్లా ఇప్పమని చెప్తాం. గల్లా అంటే గొంతు కూడా, గల్లా ఇప్పమని చెప్తాం. ఇప్పేటట్టుగా ఆవాజ్ కరో ఓ ఆవాజ్ బులంద్ కరో.